రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మొత్తం రాయలసీమ ప్రాంతానికి అన్నిటి కూడా నీళ్లు వచ్చే పరిస్థితి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యంతోనే నీళ్లు రావడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండే పరిస్థితి చూసుకుంటే మొత్తం తెలంగాణ గవర్నమెంట్కు మొత్తం ఈ రాష్ట్రాన్నే తాకట్టు పెట్టే విధంగా రాయలసీమ ప్రాంతాల్లో తాగునీరు సాగునీరు కోసం ఆ రోజు పోతిరెడ్డిపాడు దగ్గర ఉండే అంటే రోజు మూడు టీఎంసీలు నీళ్లు తీసుకోవడానికి ఎప్పుడు ఫ్లడ్లోనే అనవసరంగా నీళ్లు సముద్రాలకు పోయే నీళ్లను రాయలసీమ ప్రాంతం యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఆడ మనకు రోజు మూడు టీఎంసీలు నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా కెనాల్ చేస్తే దానికి అడ్డపడి ఈ రాయలసీమకు తీరని ద్రోహం చేసిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు అనేది మాత్రం ఖచ్చితంగా ఈ రాయలసీమ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని రాయలసీమ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఆయనకు మొదటి నుంచి కూడా ఈ రాయలసీమ సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ ఏమి పూర్తి చేయకూడదనే సంకల్పం కలిగిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. మనం ఒక్కసారి చూస్తే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చూసుకుంటే కనీసం ఆ ప్రాజెక్టులను గురించి కానీ, గోర్కల్ రిజర్వాయర్ని గురించి కానీ, ఇంకా ఏ కెనాల్స్ గురించి కానీ పట్టించుకున్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడే. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రికి వచ్చి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తే ఒక్కసారి ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వరకు మొత్తం మనకి ఇరిగేషన్ ఇవన్నీ కావాలనుకుంటే ఖచ్చితంగా పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి ఖచ్చితంగా నీళ్లు తీసుకోవాలి. కేవలం రాయలసీమ ఎత్తిపోత పథకం నుంచి కేవలం రాయలసీమ ప్రాంతమే కాదు, మొత్తం మద్రాసు కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది, నెల్లూరు వరకు కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి దానిని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కుమ్మక్కైపోయి మొత్తం మనకి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేసే విధంగా ఇరిగేషన్ దాంట్లో వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. అంటే ఒక్కసారి మనం అంటే చంద్రబాబు నాయుడుకు రాయలసీమ ఏ విధమైన ప్రేమ ఉందో అనేది కూడా మనం అందరూ కూడా ఈ ఈ రాయలసీమ ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని మొత్తం వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది. మీరు కుప్పం నీళ్లు తీసుకుపోవడానికి మొత్తం ఎస్ఆర్బిసి మనం ఈ ఎస్ఆర్బిసి నుంచే నీళ్లు తీసుకుపోవాలి. ఇక్కడ నుంచి నీళ్లు పోయేపాటు రాయలసీమ వాళ్ళకు, ప్రాంత వాసులకు వాళ్ళ అవసరాల కోసం తీసుకుంటే దీన్ని కూడా రాకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు మేల్కొని ఈ ప్రాంతం అన్యాయం జరగకుండా ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరు ఖచ్చితంగా ఈ రాయలసీమ వాసులుగా, రాయలసీమ పుట్టిన వాళ్ళగా మీరందరూ కూడా ఈ రాయలసీమకు అన్యాయం జరగకుండా మీరు కూడా ఖచ్చితంగా మాతో పాటు ఫైట్ చేయండి. మీరు ఒకవేళ మీ పార్టీకి భయపడి మీరు ఫైట్ చేయలేకపోతే ఇండైరెక్ట్గానే ప్రజలను, మన ఈ రాయలసీమ ప్రజలందరికీ కూడా చెప్పండి, ఖచ్చితంగా ప్రాంతం అన్యాయం అయిపోతుంది. మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి మేము బయట వాళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఇండైరెక్ట్గా దీనికి మీరు కూడా మద్దతు ప్రకటించమని చెప్తే ఖచ్చితంగా ఈ ప్రాంతం ప్రాంతం కోసం పోరాడడానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. కానీ తెలుగుదేశం నాయకులు ఒకటి తెలుసుకోవాల్సింది ఒకటే అండి, ఒకవేళ మీరేదో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీరంతా కుమ్మక్కైపోయి ఈరోజు ఎన్టీ మన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో మీరు కేసు వేసినా కూడా ఖచ్చితంగా ఆ కోర్టులో మేము కూడా దానికి ఏదో ఒకటి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పోరాడతాం. అంతకుముందు కోర్టులో వేయడంతోనే మనం ఈ పనులు నిలబడిపోవడం జరిగింది. తాగునీరు దానికోసమని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అది విచారణ కూడా జరుగుతుంది. కానీ మనకు చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహం ఏమంటే, ఎన్జిటిలో విచారణ జరిగేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి లాయర్ను పెట్టుకోకపో పెట్టకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచన. అంటే కేవలం రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు కుమ్మక్కైపోయి మొత్తం రేవంత్ రెడ్డికి ఫేవర్ చేయడానికే చంద్రబాబు నాయుడు మనకు ఎన్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో లాయర్ను పెట్టకుండా మనల్ని అందరినీ మోసం చేయడం జరిగింది. కాబట్టి మన ఈ రాష్ట్ర మనం ఈ మన రాయలసీమ ప్రజలందరూ కూడా ఒక్కసారి మనకు జరిగిన పరిస్థితిని ఆలోచించండి. దీనివల్ల ఇప్పుడు కాదు, మనకు రాబోయే తరాలకు కూడా మనకు ఇబ్బంది పడే లాస్ట్కు తాగడానికి కానీ నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంటుంది. దీనికోసం అందరు ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాలని రాయలసీమ వాసులను కోరడం జరుగుతుంది. తెలుగుదేశం నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇప్పుడు గిన చేయకపోయినా ఖచ్చితంగా మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ రాయలసీమకు న్యాయం చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ రాయలసీమ ప్రాంత వాసులకు అన్యాయం జరిగితే మేమందరం కూడా ఉద్యమాలు చేయడానికి కానీ ఏమిటికైనా సిద్ధంగా ఉండం. కనీసం ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు ఈ ప్రాంతానికి జరిగే అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొద్దిసేపు ఈ ప్రాంతాన్ని గురించి మనసులో పెట్టుకొని మీరు ఉండే ఎమ్మెల్యేలు అయితేనే మంత్రులు ఈ రాయలసీమ ప్రాంతాని కోసం ఖచ్చితంగా ఫైట్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేయలేకపోయినా కూడా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా దీన్ని మనం ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి రాయలసీమ వాసులకు ఖచ్చితంగా న్యాయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ నాయకత్వంలోనే మేము ఖచ్చితంగా పూర్తి చేయడానికి మేమందరం కూడా మా నాయకునికి మేమందరం సపోర్ట్ చేస్తాం. దానికి కూడా రాయలసీమ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరడం జరుగుతుంది.